ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీ నుండి మే ఇరవై ఐదవ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం వ్యాపారంలో రుణాలు తీసుకుంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీరు రుణాలు తీసుకుంటే మీకు ఏ సమయంలోనైనా డబ్బు లేకపోవడం కారణంగా మీరు చాలా మంచి అవకాశాలని సద్వినియోగం చేసుకోలేరు. అకస్మాత్తుగా సమస్యలు ఎదురవుతాయి. అలాగే ఈ వారం కుటుంబంలో కొత్త అతిథి రాక వేడుకలు మరియు ఆనందాన్ని తెస్తుంది. చాలా కాలం తర్వాత మీరు మొత్తం కుటుంబంతో కలిసి కూర్చొని గడపడానికి అవకాశం ఈ వారంలో లభిస్తుంది. మీరు మంచి మంచి వంటకాల్ని వండి చాలా ఎంజాయ్ చేసే అవకాశం ఉంది. ఇంకా ఈ కుంభరాశి విద్యార్థులు విదేశాల్లో మంచి కాలేజీకి వెళ్లి ఉన్నత విద్యని అభ్యసించాలని కలలు కంటే ఈ వారం మధ్యలో ఈ అవకాశాన్ని పొందుతారు. అటువంటి పరిస్థితుల్లో మీ జ్ఞాపక శక్తిని పెంచడానికి మీరు ఉదయం లేచి విషయాలని అభ్యసించాలని సలహా మరియు కష్టపడి చదువుతూ ఉండాలి. అలాగే సమయాన్ని అస్సలు వృధా చేయకూడదు. అలాగే మీ జీవిత భాగస్వామి యొక్క కఠినమైన స్వభావం ఈ వారం మీకు అసౌకర్యంగా అనిపించవచ్చు. దీంతో మీ భాగస్వామి యొక్క కోపం మీ ఇంట్లో అందరి ముందు కూడా కనిపిస్తుంది. ఇది మీకు ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే రాహు రెండవ ఇంట్లో ఉండడం వల్ల మీరు అప్పు చేస్తూ ఉంటే మీకు వెంటనే డబ్బు కొరత ఏర్పడుతుంది. దీనివల్ల మీరు చాలా వరకు ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. ఒక సామాజిక కార్యక్రమానికి ఈ వారం హాజరు కావాల్సి ఉంటుంది. సమాజంలో చాలా మంది వ్యక్తుల్ని కలిసేటప్పుడు వారి అనుభవం నుండి నేర్చుకోండి. జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మీకు సహాయం చేస్తుంది. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారం రోజున శనిగ్రహ పూజ చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై మూడో తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.